రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జానపద వృత్తి కళాకారులకు, అట్లాగే సాహితీ, అనేక రకాల ప్రజా కళాకారులందరికీ కూడా తెలంగాణ జానపద వృత్తి కళాకారుల సంఘం నుంచి ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జానపద వృత్తి కళాకారులందరినీ కూడా వారి సమస్యల మీద ఒక సదస్సు నిర్వహించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ప్రపంచ జానపద దినోత్సవం అంటే ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకాల వారి కళలు, వాళ్ళ ఆహార్యపు కానీ వాళ్ళ కళలకు సంబంధించినటువంటి ఒక సమూహంగా జరుపుకున్నటువంటి ఒక వృత్తి కళారూపాలు కూడా వేలాదిగా ఉంటాయి. అట్లాగే కళాకారులకు కూడా సమస్యలు కూడా ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించింది కానీ, లేకపోతే జిల్లాలు కానీ, గ్రామాలలో కానీ విపరీతమైనటువంటి సమస్యలు కూడా ఉంటాయి. ప్రత్యేకంగా జానపద వృత్తి కళాకారుల సంఘం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారులు, వృత్తి కళాకారుల సమస్యల మీద ఈ జానపద వృత్తి కళాకారుల సంఘం ఏర్పాటు కావడం అనేది జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అట్లాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో జానపద వృత్తి కళాకారుల సంఘం అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది కూడా తెలుసు. ఈ జానపద వృత్తి కళాకారుల సమస్యల మీద మొట్టమొదటిసారిగా మనం ఏప్రిల్ నెలలో, ఏప్రిల్ మే నెలలో చేసినటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో కొన్ని కళాకారుల సమస్యలు పరిష్కరించడానికి అధికారుల దృష్టికి కూడా పోవడం కోసం అనేది జరిగింది. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక 1000 మంది కళాకారులను గుర్తించి యాదగిరిగుట్ట ప్రాంతంలో, మన తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాల్లో వృత్తి జానపద కళాకారులకు గురువుల సన్మానం పేరుతోని ఈ జానపద వృత్తి కళాకారులందరినీ సన్మానించి వారికి ఉన్నటువంటి ఆత్మాభిమానాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాటుకున్న పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసాం. అట్లాగే ఇంతకుముందు మన అధ్యక్షుడు చెప్పినట్టు జానపద వృత్తి కళాకారులందరి సమస్యల మీద అనేక సందర్భాల్లో రవీంద్ర భారతి, భాషా సాంస్కృతిక శాఖ సారథి అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం, ధర్నాలు, రాస్తారోకోలు చేయడం, ఇట్లాంటి అనేక రకాల కార్యక్రమాలు జానపద వృత్తి కళాకారుల సంఘం ఈ తెలంగాణ రాష్ట్రంలో చేసింది. కొన్ని కొన్ని సందర్భాల్లో కళాకారుల సమస్యలు పరిష్కరించడానికి కూడా కొన్ని ధర్నాలు కూడా విజయవంతం చేయడం అనేది జరిగింది. అట్లాగే జానపద వృత్తి కళాకారులు ఏదైతే ఆధ్యాత్మిక భజన రంగంలో ఉన్నటువంటి వృత్తి కళాకారులకు కూడా యాదగిరిగుట్టలో నిరంతరం అఖండ హరినామ సంకీర్తన ఏదైతే భక్తి భజన కళాకారులకు అక్కడ నిరంతరం తిరుపతి తరహాలో మనం వాళ్ళకు అవకాశాలు కల్పించాలన్నామో, తెలంగాణ రాష్ట్రంలో కూడా వృత్తి కళాకారులు కూడా భక్తి పేరుతోని అక్కడ చేసే కార్యక్రమాలు కూడా అవకాశం కల్పించాలని జానపద వృత్తి కళాకారుల సంఘం కోరడం అనేది జరిగింది. దాంట్లో కొంచెం విజయాలు సాధించినా ఇంకా కొన్ని ప్రభుత్వం నుంచి పూర్తి స్వేచ్ఛ రాకపోవడం ద్వారా అట్లాంటి కళాకారులకు కూడా మనం ఇంకా నిరంతరం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఈ జానపద వృత్తి కళాకారుల సంఘం గ్రామ గ్రామానికి పోయి వేలాది మంది కళాకారులను కూడా గుర్తించి వారిని హక్కున చేర్చుకొని వాళ్లకు మన సంఘం నుంచి గుర్తింపు కార్డులు ఇచ్చి ఎలాంటి ఆధారం లేకుండా, ఇప్పుడు మన అధ్యక్షుడు చెప్పిండు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై దాదాపు 12 ఏళ్ళు గడిచిపోతున్నా కూడా రెండు ప్రభుత్వాలు మారినా కూడా కళాకారులకు గుర్తింపు కార్డు అనేది ఇవ్వలేదు. అట్లాగే మనం కోరిన దాంట్లో కూడా ప్రధానంగా జానపద వృత్తి కళాకారుల సంఘానికి, జానపద వృత్తి కళాకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వారికి బడ్జెట్ కేటాయించి ఆ బడ్జెట్లో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా నిరంతరం ఇప్పుడు పెద్ద పెద్ద సీనియర్ కళాకారులుగా ఉన్నారు. వృత్తి కళాకారులు కోలాటం, యక్షగానం, చిరుతలు, జడకొప్పులు, రకరకాల వృత్తి కళాకారులు ఆ కళనే వృత్తిగా, ఆ కళ లేకుంటే అసలు బతకలేని పరిస్థితిలో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా వారికి ఆ బడ్జెట్ నుంచి సహాయ సహకారాలు కోరాలని ప్రభుత్వాలను, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కోరడం అనేది జరుగుతుంది. అట్లాగే వృద్ధ కళాకారులకు పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. మన పక్కన భూపాలపల్లి జయశంకర్ జిల్లా నుంచి వచ్చారు, మన చాలా సీనియర్ కళాకారులు జనగాం జిల్లా నుంచి వచ్చారు, మహబూబాబాద్ జిల్లా నుంచి, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్, ఇట్లాంటి చాలా రకాల కళాకారులు అసలు కళనే వృత్తిగా నమ్ముకొని బతుకుతున్నటువంటి కళాకారులకు ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు కూడా కళాకారులకు ఎలాంటి ప్రభుత్వం న్యాయం చేయలేదు. అందుకే భవిష్యత్తులోనన్నా ఈ జానపద వృత్తి కళాకారులను గుర్తించి, ఎందుకంటే ప్రభుత్వం కూడా కొంచెం కళాకారుల పట్ల సానుకూలంగా స్పందించినా కూడా అది అధికారికంగా మాత్రం కళాకారులకు ఒక న్యాయమైనటువంటి పద్ధతి ప్రకారంగా చేయలేదనేది మనం భావిస్తున్నాం. అందుకోసం ప్రభుత్వాన్ని కూడా మరొకసారి మేము వేడుకుంటున్నాం. ఖచ్చితంగా వృత్తినే, కళనే వృత్తిగా నమ్ముకొని జీవిస్తున్నటువంటి వృత్తి కళాకారులకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. తాత ముత్తాతల కాలం నుంచి ఆ కళనే జీవనోపాధిగా బతుకుతున్నటువంటి కళాకారులందరికీ కూడా ఈ కళ లేకపోతే ఖచ్చితంగా బతకలేని పరిస్థితి. ఎందుకంటే ఏదో ఒక రకంగా వృత్తితోనే జీవనం కొనసాగిస్తున్నారు కాబట్టి ఊర్లో ఉన్న అంతో ఇంతో వ్యవసాయము లేకపోతే ఉన్నా లేకున్నా కూడా చేసుకొని బతుకుతున్నారు. ఇవాళ వేలాది మంది కళాకారులు కూడా కళకు ఆధారం లేకపోయేసరికి హైదరాబాద్ లాంటి పట్టణాలు లేకపోతే బొంబాయి లాంటి పట్టణాలకు, ఇతర రాష్ట్రాలకు వలసపోయి కూలీనాలు చేసుకొని బతుకుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం మాత్రం చాలా రకాల కళాకారులకు పైనకి చూస్తే పేపర్లు, టీవీలలో ఎంతో అవకాశాలు కల్పిస్తున్నట్టు చూపిస్తుంది తప్ప నిజమైన కళాకారులకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వృత్తి జానపద కళాకారులకు ఎలాంటి న్యాయం అనేది చేస్తలేదు. అట్లాగే ఈ జానపద వృత్తి కళాకారులు కళారూపాల మీద కూడా ఒక ప్రాచీన సంస్కృతి ఏర్పడ్డ తర్వాత దాడి అనేది జరుగుతుంది. ఈ దాడిని కూడా ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా అసలు కళాకారులు ఎవరు, అసలైన కళాకారులు ఎవరు, ఈ వృత్తిని నమ్ముకున్న కళాకారులు ఎవరు అని కూడా గుర్తించి ఆ కళాకారులకు ప్రభుత్వం ఖచ్చితంగా ఒక గౌరవంగా, గౌరవ వేతనంగా ఇచ్చి ఆ కళాకారులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది. అట్లాగే కళాకారులకు కూడా మేము ఒకటే కోరుతున్నాం, మాకు ఎలాంటి గొంతమ్మ కోరికలు లేవు. కళాకారులకు కావాల్సింది ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి కళాకారులందరికీ ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఖచ్చితంగా ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి. అట్లాగే నిరంతరం ప్రభుత్వం నిర్వహించేటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కళాకారులందరికీ నిరంతరం అవకాశాలు కల్పించాలి. ఇంతకుముందు ఏదైతే డిపిఆర్ఓ పద్ధతి ప్రకారంగా కళాకారులందరికీ ప్రతి ఒక్క కళాకారులకి అవకాశాలు చూపించదో, ఇప్పుడు భాషా సాంస్కృతిక శాఖ రవీంద్ర భారతి నుంచి కూడా ఖచ్చితంగా కళాకారులందరికీ అవకాశాలు కల్పించాలి. అట్లాగే ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా, భక్తి కళాకారులు కాకుండా ఈ కోలాటం, భజన, జడకొప్పులు, రకరకాల కళాకారులు, ఇందాక మన నాయకులు చెప్పినట్టు ఖచ్చితంగా ఎన్ని రకాల కళారూపాలు ఉన్నాయి, అన్ని రకాల కళాకారులు కూడా ఆధ్యాత్మిక సేవ చేయాలి, భక్తి చేయాలని కోరుకుంటారు. వాళ్ళకు కూడా ఎండోల్మెంట్ డిపార్ట్మెంట్, దేవాదాయ శాఖ నుంచి వాళ్ళకి కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలుపెట్టి వారికి కూడా అవకాశాలు కల్పించాలి. ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా మన ప్రభుత్వాలు తీసుకోవాల్సిందిగా మన తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రధానంగా మనం ఈ మధ్యకాలంలో కూడా అడిగినాం, అర్హులైన కళాకారులందరికీ కూడా ఎలాంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అర్హులైన కళాకారులందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వాళ్ళకు కల్పించాలి. భూమి లేని కళాకారులందరికీ కూడా ఆ భూమి చూపించాలి. చాలామందికి చాలా రకాలుగా ప్రభుత్వం ఒక హామీలు ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ జానపద వృత్తి కళాకారులు కూడా ప్రభుత్వం ఆదుకొని అలాంటి అర్హులైన కళాకారులందరికీ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంది. అట్లాగే అర్హులైన కళాకారులందరికీ కూడా, అంటే వృత్తిని జీవనోపాధిగా నమ్ముకొని ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా ప్రభుత్వం వారికి వాళ్ళ విద్యకు సంబంధించినటువంటి కళను నమ్ముకుంటూ ఒక రకంగా విద్య కొనసాగిస్తున్నటువంటి కళాకారులకు కూడా, ఒక యువ కళాకారులకు కూడా ప్రభుత్వం ఉద్యోగాల్లో ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. అట్లాగే కళాకారులందరికీ ఎక్కడ ఏదో ఒక రకంగా గ్రామీణ ప్రాంతాల్లో, మన ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం అట్లాంటి, ఈరోజు కొన్ని అనుకోని కారణాల వల్ల అందరూ రాలేకపోయారు. కానీ కళాకారుల సమస్యలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారులకు కూడా వాళ్ళకి ఎలాంటి అనారోగ్య పరిస్థితులు ఏర్పాటైతే ఆదుకునే పరిస్థితి లేదు. అందుకే కళాకారులందరికీ కూడా విద్య, ఉద్యోగం, వైద్య ఇట్లాంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చూపించాలి. ప్రధానంగా కళాకారులకు ప్రదర్శన కోసం హైదరాబాద్లో రవీంద్ర భారతిలో మాత్రం హైదరాబాద్ రవీంద్ర భారతిని ఉచితంగా ఇవ్వాలి. ఇది మాత్రం చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ఎందుకంటే కళాకారులు వాళ్ళ కళను నిరూపించుకోవడం కోసం మన తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా అందరికీ అవకాశం ఉన్నది రవీంద్ర భారతి. అలాంటి రవీంద్ర భారతిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మేము ఒక కళ ప్రదర్శించాలని ఉంటుంది. ప్రతి ఒక్క కళాకారులు కూడా మా కళని రాష్ట్ర వ్యాప్తంగా చూపించాలని ఉంటుంది. అందుకోసం ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులందరికీ మన హైదరాబాద్లో ఉన్నటువంటి రవీంద్ర భారతిని ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మరొకసారి మేము కోరుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చేయూతను అందించి, ఆ కళలు ప్రోత్సహించి, ఖచ్చితంగా భవిష్యత్తులో భవిష్యత్ తరానికి కూడా ఈ జానపద వృత్తి కళాకారులందరికీ కూడా ఆదర్శవంతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లాగే మా ఈరోజు రాని కళాకారులందరికీ, అట్లాగే భవిష్యత్తులో మనం చేసే కార్యక్రమాలందరికీ కూడా మళ్ళొకసారి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో 33 జిల్లాల కళాకారులందరికీ కూడా మళ్ళొకసారి సమావేశం నిర్వహించి భవిష్యత్తు కర్తవ్యాలు కూడా కొన్ని అనుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కూడా ముఖ్యులు. ఒక రకంగా చెప్పాలంటే రాని కళాకారులు అనేక రకాల సమస్యలతో రాలేరు కావచ్చు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి కళాకారులు, చాలా అనుభవం ఉన్న కళాకారులు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనం అయిపోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు అనేది అనుకుందాం. తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మనందరం కూర్చొని కొన్ని